3 రోజులు మన పెద్దలు సంక్రాంతికి ఎందుకు పెట్టారంటే తెలుగుదనం ఉట్టిపడేలా పెట్టారు. అది పెద్దలు చదువు లేకపోయినా వాళ్ళకున్న తెలివితేటలు మనకు లేవు. పూర్వం పెద్దలు చదువులు లేవు. ఇప్పుడు మనకు చదువులు ఉన్నాయి కానీ తెలివితేటలు లేవు. ఆ రోజు వాళ్ళకి చదువులు లేవు కానీ తెలివితేటలు ఉన్నాయి. అది వాళ్ళకి మనకు తేడా. అంటే వాళ్ళు వేసిన పునాదిని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు పిల్లలు ఉన్నారు, చిన్న పిల్లలు వచ్చారు చూసిన పిల్లలందరూ. అసలు సంక్రాంతి ఏంటో వాళ్ళకి తెలుసండి వాళ్ళకి? అదే భోగి అంటే ఏంటి తెలుసండి? అదే కనుమ అంటే ఏంటి తెలుసండి? తెలీదు వాళ్ళకి. ఆ సాంప్రదాయాలు నేరకపోతే ఇంకా మనతోటే తెలుగు సాంప్రదాయాలు, మన పెద్దల సాంప్రదాయాలు కనపడవు. ఇంకా రాబోయే రోజులు కనపడవు. ఇప్పటికే కనపడలే. నేను చాలా మీటింగ్లు చెప్తే మొన్న విజయవాడలో తెలుగు మహాసభలు జరిగాయి. మీరంతా టీవీలు చూసుంటారు. ఆ రోజు క్లియర్గా చంద్రబాబు నాయుడు పక్కనే ఉన్నాడు చెప్పాను నేను. తెలుగు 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 అంటారండి, ఎక్కడ ఉందని తెలుగు అని అడిగాను నేను. ఏ ఇంట్లో ఉంది తెలుగు? అమ్మ ఇక్కడ మా లేడీస్ కూడా చెప్తున్నాను నేను, ముఖ్యంగా పేరెంట్స్కి, మీరు ఇంట్లో పిల్లలు మమ్మీ డాడీ అంటే మురిసిపోతున్నారు మీరు. మమ్మీ డాడీ అంటే స్కూల్లో ఇంగ్లీష్ అవసరమే, నేను కాదన్ను. పిల్లలు బాగుపడాలంటే తెలుగుతో పాటు ఇంగ్లీష్ కూడా అవసరం. కానీ అమ్మ అన్నదానికి మమ్మీ అన్నదానికి ఆ స్వీట్నెస్ ఎలాగుంటుందండి? అమ్మ నాన్న అన్న పిలుపుకి మమ్మీ డాడీ, ఈ డాడీ ఏంటి మమ్మీ ఏంటి నాకు అర్థం అవుతుంది. గ్రాండ్ ఫాదర్, తాతనే గ్రాండ్ ఫాదర్ గ్రాండ్ ఫా అంటాడు, ఇంతకుంటాడు. గ్రాండ్ ఫాదర్ అంటే తాతయ్య అంటే ఎంత అందంగా ఉంటుంది, ఎంత ఆనందంగా ఉంటుంది. అనేసి నేను కోరేది ఏంటంటే, బయట ఎలాగా ఇంగ్లీష్ మాట్లాడుకుంటే, స్కూల్లో ఎలాగా ఇంగ్లీష్ నేర్చుకుంటారు, ఇంట్లోనైనా పిల్లలతో తెలుగులో మాట్లాడండి. పెద్దలు ఏమనుకుంటున్నారు ఇంట్లో పిల్లలు, పెద్దలు ఏమనుకుంటున్నారంటే వాడు మాట్లాడే మమ్మీ డాడీ అని అబ్బా మా అబ్బాయి ఇంగ్లీష్ ఏం మాట్లాడుతున్నారు అనుకుంటున్నారు. వాళ్ళు ఇంగ్లీష్ తెలుగు మర్చిపోతున్నారు. చిన్న ఉదాహరణ చెప్తారు, చిన్న ఉదాహరణ. ఈ పండగలు అలాంటి చెప్పకూడదు అని చెప్పక తప్పదు మీకు. నేను అచ్యుతాపురం వెళ్ళాను అన్నాను, కనీసం ఇంట్లోనైనా సరే తెలుగు మాట్లాడండి. స్కూల్లో ఎలాగ నేర్పుతారు అది వేరు. మన ఆ సంబంధాలు తెగిపోతున్నాయి, మనకి సంబంధాలు తెగిపోయే పరిస్థితి వచ్చింది. అది పోకూడదు. మనం ఎప్పుడు పోతూ ఉంటాం.